మహిళల జీవితాల్లో వెలుగు నింపాల్సిన వెలుగు మార్ట్లో ఒక మండల సమైక్య మరియు మార్ట్ ప్రెసిడెంట్ వల్ల మహిళలకు శాపంగా మారింది. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు నియోజకవర్గం వెలుగు మార్క్ అవినీతి పరులు కోరల్లో చిక్కుకొని మతపడేదాకా వచ్చిందంటే అందులో జరిగిన అవినీతి అంతా ఇంత కాదని తెలుస్తుంది. డ్వాక్రా గ్రూపుల నుంచి వెలుగు మార్ట్ ద్వారా మహిళలు వారు తయారు చేసిన వస్తువులు అతి తక్కువ రేట్లకే ప్రజలకు అందిస్తున్నారు. అలాంటి మార్ట్లో మండల సమైక్య మరియు మార్ట్ ప్రెసిడెంట్ చేసిన అవినీతికి మూతపడింది అంటూ ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. వెలుగు మార్ట్ అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం కేటాయించే బంగారు కొండ అనే నిధి నుంచి పదిహేను లక్షలు వెలుగు మార్ట్ నిర్వహణ కొరకు ఉపయోగించే మరో పదిహేను లక్షలను డ్రా చేసి మండల సమైక్య ప్రెసిడెంట్ తన సొంతానికి వాడుకుందని ఆరోపణలు వస్తున్నాయి. వెలుగు మార్ట్ నడపడానికి నిధులు లేక దానిని నడిపే నిర్వాహకులు తాళం వేసి వదిలి వెళ్లిపోయారు. మహిళలకు ఆసరాగా ఉన్న వెలుగు మార్ట్లు పర్యవేక్షించాల్సిన ఏపీఏ కనీసం పట్టించుకున్న పాపాన లేదంటూ నిర్వాహకులు తెలుపుతున్నారు. మార్ట్ మేనేజర్ కు నాలుగు నెలల జీతం, మార్ట్ స్థలం ఇచ్చిన యాజమాన్యానికి నాలుగు నెలల రెంటు ఇవ్వకపోవడంతో మూసివేస్తామని తెలుపుతున్నారు. అవినీతికి పాల్పడిన ప్రెసిడెంట్ ఎవరెవరికి ఎంత ముట్ట చెప్పిందో లేదా తన సొంతానికి వాడుకుందో ఎంక్వైరీ చేసి తేల్చాల్సిన అవసరం ఎంతైనా ఉందని పలువురు డిమాండ్ చేస్తున్నారు.